సికింద్రాబాద్ మోండా మార్కెట్లో జరిగిన దోపిడీ కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల 18న మోండా మార్కెట్లో జ్యువెలరీ షాప్ యజమాని ఓ ముఠా మోసం చేసి దోపిడీకి పాల్పడింది. బంగారం తక్కువ ధరకే ఇస్తామని నకిలీ బంగారం తీసుకొచ్చి 72 లక్షలతో ఉడాయించారు. సినీ ఫక్కీలో జరిగిన ఈ దోపిడీని పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. నిందితుల్లో కొండాపూర్ 8వ బెటాలియన్కు చెందిన కానిస్టేబుల్ కేశవ్ పట్టుబడ్డాడు. ప్రధాన నిందితులు ఇద్దరిని గోవాలో అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుతో సంబంధం ఉన్న మరికొంతమందిని కర్ణాటకలో అరెస్టు చేశారు. ఈ కేసులో మొత్తం 18 మంది నిందితులు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. చోరీ చేసిన డబ్బును నిందితులు వివిధ మార్గాల ద్వారా తరలించి పోలీసులు దృష్టి మరల్చే ప్రయత్నం చేశారు. సీసీ కెమెరాలు, సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా పోలీసులు నిందితులను అరెస్టు చేశారు.
వెళ్ళిపోయి అక్కడ ఒక చాలా లావిష్ గా స్పెండ్ చేస్తాము షాపింగ్ అక్కడ వాళ్ళతో పాటు. అది వేరే గ్యాంగ్ ఆఫ్ పర్సన్స్ ని తీసుకొని వెళ్ళాడు. ఇప్పుడు వీళ్ళతో వచ్చిన వాళ్ళు తీసుకెళ్ళి ఇంకొక 4-5 ఆయన వేరే ఫ్రెండ్స్ తో పాటు గోవాకి వెళ్ళిపోయి అక్కడ లావిష్ గా స్పెండ్ చేస్తాము, ఎక్స్పెన్సివ్ ఐటమ్స్ కొంటాము. అట్లాంటి దాంట్లో he has spent lot of money. పబ్స్కి వెళ్తాము, ఆల్కహాల్, ఈ అన్నిటి మీద he has spent a lot of money అని ఇప్పుడు తెలుస్తుంది. సో ఈ కేసులో ఇదంతా వర్కౌట్ చేస్తానికి చాలా multiple teams have worked on this case, including task force, especially North Zone task force team has worked out a lot, and along with our local Mahankali division teams, market, SHO, DI, SIs. So multiple teams form అయ్యి ఇట్లా ఈ ఇన్ని సీసీటీవీస్, మోర్ దాన్ 100 పైన సీసీటీవీస్ని చెక్ చేస్తూ, సిడిఆర్ అనాలిసిస్ చేస్తూ, ఆ ఏరియాలో ఎట్లాంటి వెహికల్స్ తిరిగినాయి. ఆల్సో వీళ్ళు వచ్చిన ఫోర్ వీలర్ బండి ఇనీషియల్గా ఏది వేసుకొచ్చారో అది రెంట్ మీద తీసుకున్న బండి. సో ఆ ఓనర్ని ట్రేస్ చేస్తాం జరిగింది. ఆ ఓనర్ త్రూ ఎవరికి ఇచ్చారు. సో ఇట్లాంటి చాలా రకాలుగా lot of investigative tools were used for detection of this case. ఇప్పుడు ఓవరాల్గా ఫైనల్గా ఒక క్యాష్ ఆల్మోస్ట్ ఒక 43 lakhs plus amount was recovered through multiple sources, because they had distributed the amount within 2 days. They distributed the amount to multiple people. So 72 lakhs అని ఇచ్చారండి, roughly, approximately 72 lakhs was the complaint. This is the recovery. They even bought some gold in that time frame. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఇచ్చేసారు, వాళ్ళు కొంచెం గోల్డ్ కొనుక్కున్నారు, కొందరు మొబైల్స్ కొనుక్కున్నారు. సో అదంతా all of that had to be recovered back and collected. 28 people దీంట్లో అక్యూజ్డ్ అని ప్రెసెంట్లీ మాకు తెలిసింది. దాంట్లో 18 పీపుల్ ఇవాళ we are remanding in this case, and మిగిలిన rest of them we will arrest subsequently in the coming days, and further recoveries కూడా చేసేది ఉంది. అంటే ఈ కేసులో main most surprising aspect is కి ఎవరు దొంగతనం చేశారో వాళ్ళ దగ్గర దొంగతనం అయిపోయింది, and within a very short time.
అంటే వాళ్ళు వేసుకున్న plan, the great detail which they planned it out, వచ్చి ఒక మీడియేటర్ లాగా యాక్ట్ చేస్తూ, ఆ mediator is also the accused. అసలు he is part of the original conspiracy to defraud the complainant. And original conspiracy ఇట్లా ఆయనకి అసలు intention, there was no intention to complete the deal from the very beginning. It was a fraud deal. So ఆ మీడియేటరే ఫస్ట్ మెయిన్ అక్యూజ్డ్ వర్మ వాళ్ళ సైడ్ నుంచి స్టార్ట్ అయిన కాన్స్పిరసీని అంతా ఎగ్జిక్యూట్ చేసిన తర్వాత within a few minutes, because escape, వాళ్ళ ఎస్కేపింగ్ టైంలో intercepted by this another group, and within few minutes that amount changing hands, and వీళ్ళకి కూడా క్లారిటీ రాలేదు as to what exactly happened. And వాళ్ళు కూడా ఒక 1-2 days they were roaming around కి అసలు అమౌంట్ ఎక్కడ పోయింది, డిస్బిలీవింగ్.
సో చాకచక్యంగా అయితే మోండా మార్కెట్లో ఇటీవల జరిగిన దోపిడీ కేసును అయితే పోలీసులు ఛేదించారు. అయితే మొదట్లో వాళ్ళకి కూడా కన్ఫ్యూజన్ ఏర్పడింది, అసలు ఆ తీసుకున్న మనీ అంతా కూడా ఏ విధంగా సర్క్యులేట్ చేస్తారు, ఏ విధంగా చేతులు మారింది అనేది కూడా. తర్వాత చిన్నగా కూడా ఈ కేసును అయితే తొందరగా విత్ ఇన్ మినిట్స్లోనే సాల్వ్ చేసాం. విత్ ఇన్ మినిట్స్లో రియాక్ట్ అవటం వల్లే తొందరగా కూడా సాల్వ్ అయింది. ఈ నెల 18న మోండా మార్కెట్ జ్యువెలరీ షాప్ యజమాని ఓ ముఠా మోసం చేసింది. అయితే దోపిడీకి పాల్పడింది. ముందు నుంచి కూడా ఆ ముఠా కూడా దోపిడీ చేసే విధంగానే ఈ డీల్ను అయితే కుదుర్చుకోవడం జరిగింది. బంగారం తక్కువ ధరకే ఇస్తామని కూడా నకిలీ బంగారం తీసుకొచ్చి నమ్మబలికారు. నకిలీ బంగారం తీసుకొచ్చి అది అసలు బంగారంగా నమ్మించి 72 లక్షలతోనైతే వాళ్ళు పరారవటం జరిగింది. అయితే సినీ ఫకీర్లో జరిగిన ఈ దోపిడీని పోలీసులు అయితే చాలా చాకచక్యంగా ఛేదించారు. నిందితుల్లో కొండాపూర్ 8వ బెటాలియన్కు చెందిన కానిస్టేబుల్ కేశవ్ ఒకడు పట్టుబడ్డాడు. ఇక ప్రధాన నిందితులు ఇద్దరిని కూడా గోవాలో అదుపులోకి తీసుకున్నారు. కేసుతో మరికొంతమందికి కూడా సంబంధం ఉన్నట్లు గుర్తించి ఆ కొంతమందిని కూడా కర్ణాటకలో అరెస్టు చేశారు. అయితే ఈ కేసులో మొత్తం 18 మంది నిందితులు ఇప్పటి వరకు కూడా పోలీసులు గుర్తించి అరెస్టు చేశారు. చోరీ చేసిన డబ్బును నిందితులు వివిధ మార్గాల ద్వారా తరలించి పోలీసుల దృష్టిని మరల్చే ప్రయత్నం చేశారు. తర్వాత సీసీ కెమెరాలు, సెల్ ఫోన్ సిగ్నల్స్ వీటన్నిటిని కూడా ఆధారంగా తీసుకొని వాటినే ప్రైమరీగా తీసుకొని పోలీసులు ఎట్టకేలకైతే ఈ కేసును ఛేదించి ఆ నిందితులను అయితే అరెస్టు చేయగలిగారు.